హాస్టల్కి వెళ్తున్నామంటే చాలండి, అమ్మ వాళ్ళు మన కోసం ఓ 3-4 వెరైటీలు చేసి ప్యాక్ చేసేస్తారు. ఈసారి మా అమ్మ నా కోసం డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చేశారండి. ఎంతో హెల్దీగా ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చేసుకోవడానికి ముందుగా కడాయిలో గుప్పెడు గసగసాలు వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడెక్కిన తర్వాత తరిగిన బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, గుమ్మడి గింజలు వేసుకొని 5 నిమిషాల పాటు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కిష్మిష్ని కూడా వేయించుకోవాలి. ఈ లడ్డూస్ బైండింగ్ కోసం మనం అంజీర్ మరియు ఖర్జూరం యూస్ చేస్తున్నామండి. అందుకోసం అంజీర్ మరియు ఖర్జూరం పేస్ట్ని కాస్త మెత్తబడేంత వరకు 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని మరీ ఎక్కువసేపు కుక్ చేసినా కూడా గట్టిపడిపోతుందండి, లడ్డూలు చుట్టుకోవడానికి వీలు పడదు. ఇప్పుడు ముందుగా వేయించుకున్న నట్స్ మిశ్రమంలో కాస్త క్రాన్బెర్రీస్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే గోరువెచ్చగా ఉన్న అంజీర్ ఖజూర్ మిశ్రమాన్ని వేసుకొని పదార్థాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఉండల్లాగా చుట్టుకుంటే డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ తయారు.